సో ఎట్లుందంటే ఈ ప్రజెంట్ ఉన్న generation love marriage better, arrange marriage ఏది బెటర్ అంటారు?
Arrange marriage, I think so.
Arrange. Parents happiness.
ఎందుకని arrange marriage?
Parents happiness is more important then.
అంతేనా? అంటే love marriage ఇప్పుడు అండర్స్టాండింగ్ ఉంటుంది అంటున్నారు కదా.
అరేంజ్ లో కూడా ఉంటది కదా మళ్ళీ, ఎందుకంటే మమ్మీ డాడీ చూస్తారు మళ్ళీ వాళ్ళే.
అది వాళ్ళ
ఓకే, అంటే పేరెంట్స్ హ్యాపీనెస్ అంటున్నారు కదా, మరి మీ హ్యాపీనెస్ అవసరం లేదా?
పేరెంట్స్ హ్యాపీనెస్ లో మా హ్యాపీనెస్.
వాళ్ళు హ్యాపీ అయితే మాకు అది చాలు కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు.
ఓకే, మళ్ళీ తర్వాత ఏమైనా గొడవలు వస్తే?
ఇంకెందుకు గొడవలు వస్తాయి? వాళ్ళు ఉంటారు కదా పేరెంట్స్, వాళ్ళు చూసుకుంటారు.
ఓకే, ఇప్పుడు love marriage అందరు ట్రెండ్ అవుతున్నారు కదా, సో ఏం చెప్తారు love marriage చేసుకుని డివోర్స్ చేసుకునే వాళ్ళకి?
డివోర్స్ చేస్తే వాళ్ళు అండర్స్టాండింగ్ ఉంటే డివోర్స్ ఎందుకు అవుతాయి?
ఎందుకు అలా చేయడం అనేది మాకు తెలుసు.
దేనివల్ల అంటారు?
థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే అవుతాయి.
ఓకే, ఏం చెప్తారు అలా డివోర్స్ తీసుకునే వాళ్ళకి?
ఎందుకు ఇంకా చిన్న చిన్న ఏజ్ లోనే ఎందుకు చేసుకోవాలి పెళ్ళి అని నాకు.
మేమేం
ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా చేసుకున్నారు ఇప్పుడే ఈ మధ్యనే love marriage. ఎందుకు ఏమో చేసుకున్నా, నాకు చాలా ఇష్టం లేదు కానీ love marriage
love marriage support చేయాలి. సో అరెంజ్ మ్యారేజ్లోనే హ్యాపీనెస్ ఉండిద్దని ఎందుకు అనుకుంటున్నారు?
అంత.
ఆల్మోస్ట్ పేరెంట్స్ ఉంటారు కదా పక్కల. love marriage లో మాక్సిమం ఉండరు పేరెంట్స్, వాళ్ళు ఉంటారు కదా, ఆ హ్యాపీనెస్ చాలు ఇంకా.
Okay, thank you madam. చెప్పండి, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో love marriage better or arrange marriage?
Love marriage better.
ఎందుకని?
ఎందుకంటే మాది కూడా love marriage.
అవునా, ఎలా ఉంది లైఫ్?
బాగుంది. 7 ఇయర్ మాకు.
ఓకే, 7 ఇయర్స్ అవుతుంది.
బాబు పాప బాగుంది.
ఎట్లా ఉంది love marriage బెటర్ అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్ రెండిట్లో ఏది బెటర్?
అబ్బా, అంతవరకు చెప్పలేను కానీ love marriage బెటర్.
అంటే ఇప్పుడు love marriage లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, పెద్దవాళ్ళు ఉండరు. సో చెప్తుంటారు కదా ఈ రోజుల్లో love marriage కి చాలా వరకు డివోర్స్ వరకు వెళ్తున్నారు.
వెళ్తున్నారు, అది కామన్. కొందరికి ఇక చూస్తుండగా కామన్ అయిపోతుంది, చెప్పలేం కదా. కానీ love marriage
ఎట్లుంది మరి ఇంట్లో ఒప్పుకున్నారా love marriage?
ఒప్పుకున్నారు.
ఒప్పించారా?
మా 7 ఇయర్స్.
7 ఇయర్స్. ఓకే, ఎట్లుందంటే ఇప్పుడు arrange marriage గురించి ఏం చెప్తారు?
బా, అది చెప్పలేను నేను, కానీ love marriage better.
Okay భయ్యా, ప్రజెంట్ ఉన్న generation love marriage better or arrange marriage?
Arrange marriage.
ఎందుకని arrange marriage?
ఏదైనా గొడవలు అయితే మనం పేరెంట్స్ చెప్పొచ్చు కదా.
అదేంటి love marriage చేసుకుని ఉంటుంది కదా,
లవ్ మ్యారేజ్లో అయితే పేరెంట్స్ సపోర్ట్ చేయరు.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు మనం ప్రేమించుకున్నాము, వాళ్ళ ఇష్టమై అంటే వాళ్ళ అరేంజ్ చేసినా చేసుకోలేదు కదా, అందుకని వాళ్ళు సపోర్ట్ చేయరు. కొందరు చేస్తారు, డిపెండ్స్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు arrange marriage లో ఎక్కువ డివోర్స్ అవుతున్నాయి అంటున్నారు కదా.
అలాంటి ఏం లేదు, అండర్స్టాండింగ్ అనమాట. అండర్స్టాండింగ్ బాగుంటే డివోర్స్ ఏం అవ్వవు. అండర్స్టాండింగ్ ఉండాలి.
ఓకే, ఇప్పుడు చాలా వరకు లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి కదా, సో ఏం చెప్తారు?
love marriage కూడా సక్సెస్ఫుల్, అలాంటి ఏం లేదు. ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న గొడవలకైతే పేరెంట్స్ ఉంటారు, చెప్తారు, సాల్వ్ అయిపోతుంది.
ఓకే, arrange marriage కేవలం పేరెంట్స్ హ్యాపీనెస్ కోసమే అని కూడా అంటున్నారు, దీంట్లో హ్యాపీనెస్ ఉండదని వాళ్ళు కూడా ఉన్నారు.
అలా అని కాదు, ఇప్పుడు ఏం చెప్పాలి అంటే పేరెంట్స్ చూసిన వాళ్ళు ఏంటంటే మన తెలిసిన వాళ్ళు, అమ్మాయి ఎలా ఉంటుంది, వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఇల్లు చూస్తారు, అంటే ఎలా పెరిగింది అవన్నీ చూస్తారు అనమాట. దాని ప్రకారం
arrange marriage బెటర్ అంటారు.
I think.
ఏం చెప్తారు love marriage చేసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలి?
Love marriage ఇప్పుడు నాకైతే లవ్ పుట్టలేదు ఎప్పుడు. Arrange marriage I'm happy. నాకైతే
అంటే ఏం చెప్తారు వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళు?
పేరెంట్స్ చెప్పండి, పేరెంట్స్తో మాట్లాడండి, ఇలా లవ్ చేసుకున్నాం మేము ఇష్టపడుతున్నామని. పేరెంట్స్ ఒప్పుకుంటే చేసుకోండి, లేదంటే వాళ్ళకి ఒప్పియండి, లేదంటే హ్యాపీగా ఉంటాం, ఇలాంటి ఏం ప్రాబ్లం రావని ఫ్యూచర్లో చెప్పండి.
బ్రదర్, ప్రజెంట్ ఉన్న జనరేషన్ కి love marriage బెటర్ అంట, arrange marriage బెటర్ అంట?
ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఇంకా నాకు తెలిసి ఇంకా love marriage అయితే బెటర్ అన్న.
ఎందుకని love marriage?
ఎందుకంటే ఇప్పుడు love marriage చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆర్థికంగా ఉన్నాయి, మానసికంగా ఉన్నాయి, మళ్ళీ కాస్త ఫిజికల్గా ఉన్నాయి, మెంటల్గా ఉన్నాయి, స్ట్రెస్గా ఉన్నాయి. love marriage చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి. చెప్తా వస్తున్నా. love marriage చేసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ కుల పిచ్చి మత పిచ్చి అనేది పోతుంది.
గట్టిగా చెప్పు,
చెప్తా గట్టి పెట్టి.
మైక్ వదిలి.
ఫస్ట్ love marriage చేసుకోవడం వల్ల ఫస్ట్ కుల పిచ్చి మత పిచ్చి అనేది లేకుండా పోద్ది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు కుల పిచ్చి మత పిచ్చి లేకుండా పోద్ది. ఆ పోవడం వల్ల ఏమవుతుంది, అప్పుడు అందరూ కలిసి మెలిసి ఉంటాం ఇట్లా ప్రేమగా, సరేనా? ప్రేమతో అందరూ. పైగా ప్రేమించుకునేదే కాకుండా మళ్ళీ ఏమవుతుంది, ఉన్నోడు లేనోడు అని తేడా పోతుంది, సరేనా? పైగా ఇంకోటి ఏమవుద్ది, ఎవరైనా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే పక్కనోడు కూడా ఎంకరేజ్మెంట్ అనమాట అది. అరే మనకు అమ్మాయి పడుతుందా పడదా, నమస్తే అన్న, మనకు అమ్మాయి పడుతుందా పడదా, మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఒక అందమైన అమ్మాయిని నాలాంటోడు ట్రై చెయ్యాలి. ట్రై చేసేటప్పుడు మనకు అంత సీన్ లేదులే, మనకు అంత లేదులే అనేది లేకుండా పోద్ది అనమాట. అంటే love marriage వల్ల ఏమవుద్దంటే ఇవన్నీ అమ్మాయిల్ని ప్రేమించింది కాకుండా మళ్ళీ ఏమవుతుంది, పైగా అందమైన అమ్మాయి దక్కిందంటే హ్యాపీ కదా ఇంకా.
హ్యాపీ.
పైగా అందమైన అమ్మాయి కత్తిలాంటి ఫిగర్ కానీ పడిందంటే.
arrange marriage కూడా బెటర్ కదా, arrange marriage లో కూడా ఉంటుంది కదా లవ్ అనేది, హ్యాపీనెస్.
కానీ అరేంజ్ మ్యారేజ్లో ఏమవుతుందంటే కుల పిచ్చి మత పిచ్చి ఉంటాయి, అది కదా బాధ. arrange marriage నాకు తెలిసినంత వరకు ఇప్పుడు దాకా ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ కలిసి పెళ్లి చేసుకుంటే లేదు, ఎక్కడ లేదు. arrange marriage వేస్ట్, దండగా.
వేస్ట్ అంట.
arrange marriage చేసుకుంటే ఏమవుద్దంటే అంత బొకే, ఏమవుద్ది, అంత వేస్ట్ అయిపోద్ది. అంటే మనుషుల మధ్య కాస్త క్యాస్ట్ ఫీలింగ్లు, మత పిచ్చులు, డబ్బు ఉన్నోడు అనే ఫీలింగ్లు రకరకాలు ఉంటాయి. అదే love marriage అనుకో, పైగా love marriage చాలా మంది ఉండరు. love marriage చేసుకున్న వాళ్ళు చాలా మంది ఎవరు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏదైనా సరే, అంటే గూగుల్లో సోషల్ నెట్వర్క్ వాడేది. అంటే గూగుల్కి CEO అయినా ఎవరు, సుందర్ పిచై, ఆయనది ఏది love marriage అయింది.
love marriage లో ఇప్పుడు love marriage చేసుకుంటే కొద్ది రోజులకే డివోర్స్ తీసుకుంటున్నారు, గొడవలు అయిపోయి అండర్స్టాండింగ్ లేక అంటున్నారు కదా బ్రదర్. అదే arrange marriage చేసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు మళ్ళీ సర్ది చెప్పి
ఏ ఇప్పుడు love marriage చేసుకున్నా కూడా అంతే కదా. మరి అమ్మ నాన్న మరి love marriage చేసుకుంటే ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి అబ్బాయి బయటకు వచ్చేసి వాళ్ళిద్దరు మళ్ళీ కష్టపడి కూలి పని చేసి ఫస్ట్ కాడి నుంచి స్టార్ట్ చేసి డబ్బు సంపాదించి ఇల్లు కట్టి లేదుగా. love marriage చేసుకున్న సరే దొబ్బేస్తారు కదా డబ్బులు, అంత సీన్ లేదు. love marriage చేసుకుని కూడా ఎంతో కొంత ఇంట్లో నుంచి డబ్బులు లాక్కొస్తారు, బంగారం తోసుకొస్తారు, లేదు. పైగా love marriage ఏంటంటే అదొక ఒట్టి అడ్డది. love marriage గివ్ ఏమి లే. ఇప్పుడు నువ్వు అనింది ఏంటంటే నాకు తెలుసు, అంటే ఇప్పుడు గొడవలు అవుతాయి, అది ఇది. గొడవలు దేనికి అవుతున్నాయి అంటే కోరికలు తీరలేదని కదా.
ఓకే, ఏం చెప్తావు అన్న ఫైనల్ గా?
మంచి బట్టలు, మంచి తిండి, మంచి ఫుడ్, నాకు అది కావాలా ఇది కావాలని. అంటే ఏంటంటే లవ్ మ్యారేజ్లో కూడా ఏంటంటే లేనోడుగా ప్రేమిస్తే అంతే సంగతి ఇంకా. అంటే నిజ జీవితంలో రిక్షా దొక్కేవాడు ఆటో దోలేవాడు ప్రేమిస్తే చాలదు.
ఓకే,
ఆటో దోలేవాడు ఎవరిని ప్రేమించాలా, లేబర్ అమ్మాయిని చేయాలా, అంతేకాని నువ్వు ఎవరినో ప్రేమిస్తే ఇంకా అంతే సంగతులు అయిపోద్ది, జరగదు అది.
ఎందుకని ఆటో తోలేవాడు లేబర్ అమ్మాయిని ప్రేమించాలి?
అదంతే నాలాగా ఆటో కూడా తోలేవాడు పోయి లేబర్ అమ్మాయిని ప్రేమిస్తే ఓకే అయిపోద్ది. ఎందుకంటే లేబర్ అమ్మాయికి కోరికలు ఏమి ఉండవు, ఆడ బాణీలే నా బతుకు అంతే కదా అనుకుంటది. ఏ ఇంజనీర్ అమ్మాయినో, ఏ డాక్టర్ అమ్మాయినో, ఏ నువ్వు బాగా రిచ్ పర్సన్ అమ్మాయి ప్రేమిస్తే అంతే సంగతులు, మళ్ళీ డమ్మీలు అవుద్ది. ఎందుకంటే ఈడు అమ్మాయిని ఏం కొరుక్కుని తినలేడు కదా. అంటే అమ్మాయి ఏమనుకుంటది, తీర్చేస్తాడులే అనుకుంటది అంతా. ఏం చేస్తాడు ఈడు, కోసుకొని తినలేడుగా అమ్మాయిని, ఏదో పట్టుకుంటాడో ఏదో బాగానే చేస్తాడు, అంతా చేసిందంతా బాగానే ఉంటది.
ఓకే ఓకే
అమ్మాయి కూడా అంతే కదా. ఆడుగాడు
ఓకే బాయ్, ఏం చెప్తా arrange marriage చేసుకున్న వాళ్ళకి?
arrange marriage చేసుకుంటే చేసుకుని మనం చేద్దాం
అరే బాబు, నువ్వు ఇంతకి లవ్ చేసినావా లేదా అది చెప్పు ముందు.
చేసా.
మళ్ళీ అవన్నీ ఎందుకు మాకెందుకు చెప్తున్నావు?
బూతులు బూతులు
లవ్ చేసినావా లేదా అది చెప్పు ముందు.
ఏంది చేసా చేసా.
నువ్వు లవ్ చేసినావా లేదా? మరి నువ్వు ఏం చెప్తున్నావు?
రోజుకి 10 మందిని, రోజుకి 10 మందిని ప్రేమిస్తా, రోజుకి 10 మంది అమ్మాయిల్ని ట్రై చేస్తా, 10 మంది అమ్మాయి ప్రేమిస్తా.
సోది ఎందుకు చెప్తున్నావు? లవ్ చేసినావా లేదా? నువ్వు మనిషివా మానవ
ఇప్పుడు
నన్ను ఎవరు
మృగానివా?
లవ్ మ్యారేజ్
ప్రేమిరు, నన్ను ఎవరు ప్రేమిట్లే.
మనిషివా నువ్వు, లేకపోతే ఇంకేమన్నా మానవ మృగా?
అయితే ఇప్పుడు బేబీ మూవీలో లాగుంటున్నారు అమ్మాయిలు అంటున్నారు కదా.
ఎవరు ఎవరు చెప్పారా?
వీడు బేబీ బాయ్ అట్లనే ఉంది వీడు.
సినిమా అది. కానీ ఎవరైనా సరే ప్రేమించాలా, ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ పెళ్లి చేసుకున్నా సరే ప్రేమించాలి, ప్రేమిస్తేనే పెళ్లి అవుద్ది అంతే. పెళ్ళైనా కూడా ప్రేమిస్తారు. కాబట్టి ఖచ్చితంగా love marriage better.
ఇప్పుడు Brother, present ఉన్న జనరేషన్ love marriage బెటర్ అంటావా, arrange marriage బెటర్ అంటావా?
ఆ రెండు లేకనే బాధపడుతుంటే నువ్వు ఇది బెటరా అది బెటరా అంటున్నావు. సో నాకు అనిపించింది అన్న, యాజ్ అనాలిసిస్ ప్రకారంగా మాట్లాడుకుంటే love marriage చేసుకుంటే మాక్సిమం మీ సినారియో చూసుకోండి, సర్వే చూసి చెక్ చేసుకున్నా కూడా love marriage చేసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చాలా తక్కువ మంది విడిపోయారు ఇప్పుడు వరకు చరిత్రలో చూసుకుంటే, మన హిస్టరీ చూసుకుంటే కూడా. సో arrange marriage చేసుకున్న వాళ్ళు లైఫ్ బాగుంటుంది, స్టార్టింగ్ లైఫ్ బాగుంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత ఎక్కువ ఎక్కువ శాతం విడిపోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఈ రకంగా చాలా అప్డేట్ చూసి మనకు కనిపిస్తుంటాయి అన్నమాట. సో love marriage చేసుకోవాలా arrange marriage చేసుకోవాలా అంటే 99% love marriage చేసుకుంటే బెటర్. కానీ మనం లవ్ చేయడం కూడా కరెక్ట్ పర్సన్ చేయడం బెటర్ అన్నమాట.
అంటే ఇప్పుడు arrange marriage లో ఉండదంటావా అట్లా అంటే?
లవ్ మ్యారేజ్ అరెంజ్ మ్యారేజ్లో ఉంటారు అంటే రెండు ఫ్యామిలీ మధ్యలో ఒక ఏమంటారు ఆ బాండ్ ఉంటుంది అనమాట. ఇక love marriage అట్లాంటి బాండ్ ఉంటుంది అనమాట, ఓన్లీ ఇద్దరి మధ్యలో బాండ్ ఉంటుంది. అవునన్నా కాదన్నా ఫ్యామిలీ కన్నా కూడా. సో ఇదే పరస్పర బంధం ఉండాలి, అవునా కదన్నా, ఇద్దరి మధ్యలో ఉండాలి జంట కాబట్టి. సో అవునాను కాదన్నా love marriage నాకు కొద్దిగా చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. అట్ the same time ఒకరు అభిప్రాయాలు ఒకరు తెలుస్తుంది, ఒక క్యారెక్టర్ ఒకరు తెలుస్తుంది, ఒకరు విధానం ఎట్లుంటుందో తెలుస్తుంది. చూడండి చాలా మంది ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి అమ్మాయిలు కొన్ని విషయాలు బాధపడుతుంటారు. అంటే ఏంటంటే వాళ్ళు చిన్నప్పుడు అమ్మ నాన్న దగ్గర చాలా ముద్దుగా పెరుగుతుంటారు. ఎవడో అసలు ముక్కు ముఖం తెలియని పెళ్లి చేసినప్పుడు వాడు ఎట్టుంటాడో తెలియదు, బయట కొన్ని రోజులు ఏమో మంచిగా ఉన్నట్టు ఉంటాడు, కానీ మన నిజమైన క్యారెక్టర్ అంత ఫ్రెండ్షిప్ చేసిన తర్వాత తెలుసు కాబట్టి. సో అవునాను కాబట్టి చూడండి, మన ఫ్రెండ్షిప్ని మనం నచ్చితేనే ఫ్రెండ్షిప్ చేస్తాము. అట్లాంటిది ఒక అమ్మాయి వాడు ముక్కు ముఖం తెలియకుండా అంతటి ఉండడం, భారీగా ఉండడం అనేది చాలా గ్రేట్. సో నాకు అనిపించింది మనం నచ్చకుంటేనే ఫ్రెండ్షిప్ చేయనప్పుడు ఒక అమ్మాయి తెలియకుండా ఎట్లా పెళ్లి చేసుకుంటుంది అన్న ఫీలింగ్ నాకు కలిగింది. సో 100% love marriage చేసుకుంటే బెటర్ అనిపించింది అన్న.
ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు love marriage చేసుకున్న వాళ్ళు చాలా వరకు గొడవలు పడి త్వరగా డివోర్స్ తీసుకుంటున్నారు, అన్ని గొడవలు అంటున్నారు.
90% నాకున్న ఇన్ఫర్మేషన్ అన్న, love marriage చేసుకున్న వాళ్ళు మాక్సిమం విడిపోడు, వాళ్ళకి ఎంత ఇబ్బందులు అయినా విడిపోయినప్పుడు కూడా మళ్ళీ కలుసుకుంటారు అనమాట. అవునాను కాదన్న. arrange marriage అలా ఉండదు అనమాట. సో love marriage కున్న బెనిఫిట్ ఏంటంటే, సో ఒకరొకరు అర్థం చేసుకోవచ్చు. arrange marriage కున్న బెనిఫిట్ ఏంటంటే ఫ్యామిలీ అండగా ఉంటుంది. మనకి ఏ కష్టాలు వచ్చినా ఫ్యామిలీ ఇక్కడ అక్కడ ఆ ఫ్యామిలీ అండగా ఉంటుంది, ఇక్కడ ఈ రెండు ఫ్యామిలీ పిల్లల తరపున కానీ పిల్లల తరపున ఇద్దరు కూడా ఒక సపోర్ట్, ఒక బాండ్ ఉంటుంది అనమాట. అవునాను కాదన్న. సో అవునాను కాదన్న, మన స్టెబిలిటీ కావాలి, మనకు డబ్బు కావాలి, మేము మంచి స్థిరంగా ఉండాలనుకుంటే మాత్రం arrange marriage చేసుకోండి. లేదు నాకు లవ్వే కావాలి, నాకు తనతో అండర్స్టాండింగ్ కావాలంటే మాత్రం love marriage చేసుకోండి.
ఓకే, ఏం చెప్తావు బ్రదర్ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న జనరేషన్? నీ సజెషన్ ఏంటి?
సో మెయిన్గా లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా వాడిని పక్కనట్టు ఫస్ట్ నువ్వు సెటిల్గా, నువ్వు సెటిల్ అయిన తర్వాత love marriage అని చేసుకో, అప్పుడు ఇంట్లో ఒప్పుకుంటారు, వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు, ఇంకా ఏ ఇంట్లో ఒప్పుకుంటారు. లవ్ నువ్వు సెటిల్ కాకముందే నేను love marriage చేస్తా, నేను arrange marriage చేసుకుంటే కుదరదు. సో arrange marriage చేయాలంటే మాత్రం 100% ఫ్యామిలీతో ఒప్పందం ఉంటుంది. కాబట్టి నా రిక్వెస్ట్ love marriage కన్నా arrange marriage కన్నా ఫస్ట్ మనం సెటిల్ అయ్యే మ్యారేజ్ చాలా ఇంపార్టెంట్.
సో బ్రదర్, ప్రజెంట్ ఉన్న జనరేషన్ love marriage బెటర్ అంటావా, arrange marriage బెటర్ అంటావా?
ప్రెసెంట్ అయితే ఏది వద్దనుకుంటున్నా బ్రో. ఏది నమ్మకం లేదు మాకు.
ఎందుకని?
love marriage మీద నమ్మకం లేదు, arrange marriage మీద నమ్మకం లేదు. అంటే ఫ్రెషా అని తెలియట్లే మాకు ముందు. అది
ఎందుకని అలా అన్నావు?
ఎందుకంటున్నానంటే కెమెరా ఒకసారి అటు పెట్టు, లోపల పొదలు అన్నీ అవే కృష్ణాగాంధీ పార్కులో. అంటే ఈ కృష్ణాగాంధీ పార్క్ అనే కాదు, ఈ ఇండియాలో ఏ పార్క్ ఉన్నా సరే ఇదే పరిస్థితి. ఆల్మోస్ట్ పార్క్ ఎక్కడ ఉందో అక్కడ లవర్స్ ఉంటారు. అంటే ఆ లవర్సా టైం పాస్కి వచ్చారా అన్నది వాళ్ళకే తెలియాలి. యాక్చువల్గా అవే ఎక్కువగా మేము చూస్తున్నాము. అంటే ఇది ఎలా చేస్తున్నారంటే కన్నతండ్రులు ముసుగు కప్పి చేస్తున్నారు. ఎక్కడో పల్లెటూరులో ఉండి ఇక్కడ సిటీకి చదువుకోమని పంపిస్తే వాళ్ళ ముసుగు కప్పి ఫోన్ చేద్దాం అనుకుంటే పిల్ల హాస్టల్లో ఉంటుందిలే ఎందుకు పడుకొని ఉంటుందో అనుకుంటారు. ఇదేం చేస్తుంది, వేరే వాళ్ళ పార్కులో పొదల్లో ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. సో ఇది జరుగుతుంది ఇక్కడ.
అలా తెలుసుకోవాలా పేరెంట్స్ కూడా. ఎందుకంటే వీళ్ళు ఫ్రీడమ్గా వదిలేయటం వల్ల ఫోన్లు అడిగితే ఫోన్లు, ల్యాప్టాప్లు అడిగితే ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ఇవ్వటాలు. సోషల్ మీడియాని వాడినట్టు వాడితే మంచిగానే ఉంటుంది. కానీ వీళ్ళు వేరే రకంగా వాడుతున్నారు కొంతమంది లేడీస్. కొంతమందికేనమ్మా చెప్పేది, వీళ్ళు నన్ను వేసుకుంటున్నారు గ్యాపుల్లో, ఓకేనా? సో ఇలా ఉంది ప్రెసెంట్. అందుకే నాకు love marriage and arrange marriage మీద నమ్మకం లేదు భయ్య, లేదు.
రెండింటి మీద లేదా? ఎవరొకరిని అయితే చేసుకోవాల్సి వస్తుంది.
నేను చేసుకోను భయ్య. నేను ఏ ఇంటర్వ్యూలోకి వెళ్ళినా సరే నేను చేసుకోనని చెప్తున్నాను. వాళ్ళు అనుకోవచ్చు నేను రోజుకో అమ్మాయితో వీడియో చేస్తున్నాను మళ్ళీ ఈడే మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు. నేను ఏదైనా సరే వీడియో కెమెరా ముందే, ఆ అమ్మాయికి లిప్ కిస్ పెట్టాలన్నా కెమెరా ముందే పెడతా, నడుము పట్టుకోవాలన్నా కెమెరా ముందే పెడతా. కెమెరా తర్వాత అది ఎవరితో నేను ఎవరితో కథం.
ఓకే సరే, చేసుకునే వాళ్ళకైతే సజెషన్ అయితే ఇవ్వాలి కదా. సో arrange marriage లో కూడా బెనిఫిట్స్ ఉంటాయి అంటున్నారు, arrange marriage లో ఇలాంటి ఉండదు అంటున్నారు కదా.
అంటే సిటీ అమ్మాయిలు వద్దు బ్రో, పల్లెటూరులో మంచిగా చేసుకోండి, arrange marriage చేసుకోండి ఉంటారు.
అక్కడైనా ఇంత ట్రస్ట్ గా ఉంటారని
అది వేరు బ్రో, ఆ వాతావరణం వేరు, అది పెరగటం వేరు, ఆ పద్ధతులు వేరు వాస్తవంగా. ఇప్పుడు పల్లెటూరు వెళ్తావు, లంగా ఓణీలు మంచిగా శారీలు కనపడతాయి నీకు. హైదరాబాద్లో ఎక్కడో అక్కడక్కడ కనపడతాయి. నీ అమ్మ ఇక్కడ దాకా మిడ్డీలు వేస్తారు, ఇక్కడ దాకా మిడ్డీలు వేస్తారు, ఒక్కోసారి కడ్డేర్లు కూడా కనపడతాయి. ఏంది మొగుళ్ళకి చూపించే అన్ని ఊర్లో వాళ్ళందరికీ చూపిస్తే ఇంకెవడు చేసుకుంటాడు చెప్పు? అది ఫ్రీ షో మాట.
అంటే కల్చర్ చేంజ్ అవుతుంది కదా.
ఎంత అయితే బట్టలు ఒకటి తీసి నుంచోమంటావా చెప్పు? దానికంటూ పద్ధతి ఉంటది కదా. అమ్మాయి కదా ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి.
అంటే love marriage అసలు ఏందన్నా? లవ్ అంటే ఏంది అసలు నాకు అర్థం కాదు. అమ్మ నాన్నని ప్రేమించండి అంటే ఈ యూత్ ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు ఎంట పడుకుంటే ఎందుకు వాళ్ళు ఎమ్మటి పడడం? ఈ అమ్మాయిలు గిట నిజంగా అసలు వాళ్ళ ఎమ్మటి అబ్బాయిలు ఎమ్మటి పడడం ఏంది? వాడు ఏదో సూటు బూటు వేసుకుని వచ్చిండు, కారులో ఉన్నాడు, మీరెందుకు వెళ్తున్నారమ్మా? అసలు లవ్ అనేది ఏంటిది? అసలు లవ్ అంటే ఏంటి అసలు? అసలు తెలుస్తలేదు ఈ యూత్కి, చెడిపోతున్నారు. అసలు ఏం తెలియకుండానే లవ్ అనేది ఒక లవ్ ట్రాక్ లో అమ్మ నాన్నని ప్రేమించండి రా అంటే అమ్మ నాన్నని ప్రేమించారు, అమ్మాయిలు కావాలి మాకు, అమ్మాయిలను ఏముంది, అమ్మాయిలు పెళ్లి చేసుకుంటాడా, పెళ్లి లేదు, వాడుకున్న రోజులు వాడుకుని అమ్మాయి అయినా గిట్ట అట్లా అయిపోయింది, అబ్బాయి అయినా అట్లా అయిపోయిండు. జనరేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు?
ఓకే, రెండిట్లో ఏది బెటర్ అంటారు?
అంటే నాకు తెలిసింది ఏంటంటే arrange marriage బెస్ట్. కాకపోతే ఈ లవ్ ట్రాక్ అనేది ఏందో నాకు అర్థం అవ్వట్లేదు అసలు. లవ్ అంట, లవ్ ట్రాక్ అంట, ఏంది ఏమో ఇది నాకు అర్థం అవుతలే.
ఓకే, arrange marriage లో కూడా ఒకవేళ చేసుకుంటే కరెక్ట్ అమ్మాయి వచ్చిందని చెప్పలేం కదా, మరి arrange marriage ఓకే అని ఇలా.
కరెక్ట్ అమ్మాయి అంటే అన్న పద్ధతి గల వాళ్ళు చాలా మంది ఉంటారు, ఇటు అబ్బాయిలు ఉంటారు, అటు అమ్మాయిలు ఉంటారు. కాకపోతే ఈ జనరేషన్ మారుతుంది, ఎటువంటి జనరేషన్ మారుతుందో అటువంటి జనరేషన్లో మేము ఉంటామని అంటున్నారు. ఇటువంటి వాళ్ళు ఉన్నబట్టే మొత్తం జనరేషన్ మారిపోతుంది, ప్రపంచమే అసలు మారిపోతుంది. అసలు మనం కలియుగంలో బతుకుతున్నట్లుంది. అసలు రేపు రేపు అన్న, తమ్ముడు, చెల్లె, బంధువులు ఇటువంటివన్నీ మర్చిపోతున్నారు. అసలు మనం ఎక్కడ బతుకుతున్నాం మనకే తెలుస్తలేదు. అటువంటి జనరేషన్లో బతుకుతున్నాం మనము.
arrange marriage చేసుకోండి, పద్ధతి గల అమ్మాయిని చూసుకోండి. ఊర్లో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే పద్ధతి గల అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకోండి. అదేవిధంగా అబ్బాయిలు గిట కొంతమంది ఉన్నారు, లేరని కాదు నేనంటే. అబ్బాయిలు గిట సన్నాసులు ఉన్నారు, అమ్మాయిలు గిట సన్నాసులు చాలా మంది ఉన్నారు, లేరని కాదనట్లేదు. కాకపోతే మంచి అమ్మాయిని, పద్ధతి గల అమ్మాయిని చూసి చేసుకోండి. ఆస్తులు ఉంటేనే చేసుకుంటాం, అంతస్తులు ఉంటేనే పెళ్లి చేసుకుంటాం.
arrange marriage బెటర్ అంటావు అయితే?
Better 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 better, arrange marriage better. ఎందుకంటే ఈ లవ్ అనేది ఒక ట్రాక్ లోకి తెచ్చి అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను సూసైడ్ చేసుకుంటా, అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోకపోతే అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఏంటిదన్న ఇది నాకు అర్థం కాదు. ఎటువంటి లవ్ ట్రాక్ నాకు అర్థం అవ్వట్లేదు.